వాళ్ళకు కూడా భోజనంతో పాటు నిత్యావసర సరుకులు అలాగే దుప్పట్లు పంపిణీ చేశారు. మనకి రామ్కో వాళ్ళు ఇంకా ప్రజలకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. మన నియోజకవర్గంలో ఇదే రామ్కో ఫ్యాక్టరీ లేకపోతే మన చదువుకున్న యువత కొంతమంది నిరుద్యోగంగా ఉండి జీవనోపాధి కోసం వలసపోయే వలసపోయే పరిస్థితి వచ్చేది. కానీ ఈ రోజున ఎంతో కొంత ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి జీవనోపాధిని ఈ రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు కల్పిస్తున్నారు. ప్రతిదీ మనం చూసుకుంటే మా చిల్లకల్లు గ్రామమే చూద్దాం. మా చిల్లకల్లు గ్రామంలో నేను ఎక్స్ సర్పంచ్ గా చేస్తున్నప్పుడు అంతకుముందు ఏ సర్పంచ్ టైంలో ఆ గ్రామం అభివృద్ధి చెందలే. కానీ కొన్ని పనులు నేను చేయలేకపోయా. అప్పుడు ప్రభుత్వం వాళ్ళకు నిధులు ఇవ్వలేదు, నేను చేయలేకపోతే రామ్కో ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి నేను వాళ్ళని అడగగానే మా ఊళ్ళో గొడ్రాయి, ముత్యాలమ్మ తల్లి గుడి, అలాగే వాటికి ఇరవై లక్షల రూపాయలు వాళ్ళు శాంక్షన్ చేసి మా ఊరికి తోడ్పడినారు. మా ఊళ్ళో హై స్కూల్ ఉంది, జడ్పీ హై స్కూల్. అప్పుడు అప్పుడు ఆ స్కూల్ కి తాగి బీరు సీసాలు ముక్కలు ముక్కలు చేసి ఆ స్కూల్లో పడేస్తుంటే ఆ పిల్లలకి కుచ్చుకునే ఆ టైంలో రామ్కో యాజమాన్యాన్ని వచ్చి కలిస్తే వాళ్ళు వెంటనే స్పందించి ఆ స్కూల్ కి ఒక కాంపౌండ్ వాల్ కట్టించి దానికి గేటును కూడా గేటు కూడా పెట్టించారు. ఇంకా ఈరోజు వందల కోట్లున్నా మనం తీసుకుపోయేదేం లేదు. చిల్లకల్ల శ్మశాన వాటిక, ఆ శ్మశాన వాటిక ఒకప్పుడు అది ముళ్ళ పొదల్లో ఉంది. కానీ ఆ శ్మశానంలోకి ఎవరు వెళ్ళాలన్నా కూడా వెళ్లకుండా జగ్గయ్యపేట లేదా ఏరే ప్రాంతాన్ని తీసుకెళ్లి దహన సంస్కారాలు చేసుకునేవారు. కానీ రామ్కో వాళ్ళు మాకు పెట్టిన భిక్ష మా గ్రామానికి అది. ఎందుకంటే ఆ రోజు ఆ ముళ్ళ పొదల్లోకి వెళ్ళక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే రామ్కో యాజమాన్యాన్ని అడగగానే స్పందించి ఈ రోజున చిల్లకల్లు శ్మశాన వాటిక ఒక ఇంద్రభవనంలా చేసి దానికి చుట్టూ ప్రహరీ గోడ కట్టి దాని చుట్టుపక్కల మొక్కలను కూడా నాటించడం జరిగింది. ఇలాంటి రామ్కో ఫ్యాక్టరీ ఉండడం వల్ల చాలా మనకి మంచిది. ఇంకా రాబోయే రోజుల్లో మన పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారు. ఇంకా ఏదైనా ఉంటే మన గ్రామాల్లో ఉద్యోగాలే కాకుండా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది రామ్కో ఫ్యాక్టరీ మీద ఆధారపడి బతుకుతున్నారు. అలాంటప్పుడు మనకి ఇంకా పరిశ్రమలు వస్తే మన గ్రామానికి.